పింఛని 2000 ఇస్తాడు, ఏమి ఇస్తాడు మాకు?
revanthreddy ఏమైంది? 4000 ఇస్తా అని చెప్పిండుగా.
4000 ఇస్తా అన్నాడు, ఇస్తలేడు.
ఇత్తలేడు.
ఇస్తలేడు. ఏమన్నా అత్తయ్య అత్త అంటాడు కథం.
ఏం చెప్పిండు ముందు? ఏం చెప్పిండు?
ముందుగా 4000 అత్తాయి నీకు, ఓట్లు వేయాలంటే వేపించుకోవడం కథం జాడిచ్చాడు.
ఓట్లు వేయండి అన్నాడా?
ఇప్పుడు కళ్ళే కాంతలేడు, కళ్ళ కాంత మమ్మల్ని చూస్తే లేడు.
చూస్తలేడు. ఏ rythubandhu వచ్చిందా?
rythubandhu రాలే.
ఎకరానికి 5000 ఇచ్చిండుగా kcr,
kcr ఇచ్చిండు, వీడు ఇస్తానని ఇప్పుడు ఎంత 8000 ఎంతో పెంచుతానంటే పెంచలేదు, కథం కానే పడ అది రాలే.
అది కూడా రాలే. మరి ఏమొచ్చింది?
గదే ఏం రాలే. గద
revanthreddy మంచి పనులు చేస్తాడా? kcr ఉన్నప్పుడు మంచి పనులు చేసిండా?
ఏ వాడున్నప్పుడే kcr ఉన్నప్పుడే కొంచెం మంచిగా చేసిండు, అది అయింది. ఇప్పుడు ఈయన వచ్చిన కొంచెం ఏం చేస్తాడా? కథం గడ్డ పడ్డాడు, కథం సుల్లి చూస్తాడు.
revanthreddy.
ఏమంటే అత్తయ్య అత్తాడు, అచ్చు లేదు పోవులేదు. ఆయన పని ఏందో ఆయన చూసుకుంటాడు. ఈ చిన్న జాతిని కథ వెనుకో తెచ్చాడు. ఇచ్చలేదు.
మళ్ళీ గెలుస్తాడా revanthreddy?
ఎవరు మళ్ళనా మళ్ళనా దే ఎవడు కాంతాడు, ఎవడు కాడు, గెలవడు.
ఏమైంది? సంవత్సరం కూడా కాలే కదా ఇప్పుడు అతను గెలిచి.
సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు గెలవడు. ఇక వాడు ఎందుకంటే
ఎందుకు అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే నువ్వు ఇలా పొద్దుగల అన్నం పెడతావు, నువ్వు టైం మీద పెడతలేవు. ఇప్పుడు 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, కథం బువ్వలేదు, తినలేదు. నువ్వు 4000 ఇస్తాను, ఏమి ఇచ్చినావు 4000? గవే గాయని ఇచ్చిన బాబతే పెట్టుకున్నావు, కూర్చున్నావు, ఇచ్చు లేదు ఏం లేదు. ఏమి ఇస్తాడా?
సో మళ్ళీ రాడు ఇక.
మళ్ళీ ఎక్కడ రాడు, కాడ ఎవడు కాడే కాడు అని ఆయన కాడే కారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదాకా అత్తయ్య అత్తయ్య అన్నాడు. ఆయన మన 4000 అన్నాడు, ఎకరనా 5000 అన్నాడు, ఆయన ఇచ్చిండు బరాబరే. పసలు కాకముందే మన జనవరి వరకు అంతా అయిపోయి 2 పసలు వేసేది, ఈయన వేసులు లేదేం లేదు. ఇప్పుడు రెండో పసలు అయితే మూడో పసలుకి వచ్చే ఎత్తేలేడా?
ఇప్పుడు ఇతను వచ్చినప్పుడు ఒక్కసారి కూడా rythubandhu రాలే,
rythubandhu అన్న ముచ్చట లేదు వరకు.
runamafi అందరికి కాలేదు.
అందరు ఇక్కడ పెద్ద పెద్ద పద్దులు 2 లక్షల బాపతి ఆడ వండబెట్టు, వాడు అప్పు కడితేనే ఇస్తానంటాడు.
కానీ ఇప్పుడు చెప్పిండు కదా ఆగస్టు 15 లోగానే అందరికి చేసి పెడతా అని చెప్పిండు కదా, కానీ కాలేదా?
చెప్పిండు. కాలే, చాలా మంది కాలే.
కొంతమంది కాలేదా?
ఒక్కొక్క చిన్న చిన్న పద్దులు 5000 కంచలి, 10,000 కంచలి, 20,000 కంచలి, 1,00,000 రూపాయల వరకు, 1,50,000 కంచలి కథం చేసిండు అంతే. మళ్ళీ ఈ 2 లక్షల వల్ల అంతే లేడుగా.